హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ మక్క చేను, ఇక వాతావరణం ఎట్లుంది చూడండి ఫ్రెండ్స్. పొద్దున్నే వర్షం వచ్చింది, కానీ మస్తు ఉక్క ఉడకపోతుంది ఫ్రెండ్స్, ఇంట్లో ఉండలేకపోతున్నా. ఇక పిచ్చుకలు పిచ్చుకు పిచ్చుకు పిచ్చుకని వాటికి కూడా ఉడుకుతుంది ఫ్రెండ్స్, మస్తు ఉడుకుతుంది ఫ్రెండ్స్. నేను కూడా ఇంట్లోకి వస్తాను. ఈసారి పందులు ఏ చెట్లను ఉంచలే ఫ్రెండ్స్, ఒక చిక్కుడు చెట్టు పైకి పోతుంది అంతే. ఒక చిన్న పొడుపు కథ ఫ్రెండ్స్. ఇద్దరు బాటసారులు రోడ్డు మీద పోతారట ఫ్రెండ్స్. అంతలోనే ఒక బోయేవాడు పోతుండట ఫ్రెండ్స్. ఒక బోయేవాడు పోతుండట. బాటసారులు బోయేవాడు ఇద్దరు వెళ్తుండట. వెళ్తూ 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 ఈ బాటసారులు బో బోయేవాడిని అడిగిండ్రట కదా, నాయన నువ్వు ఎటు వెళ్తున్నావు అని అంటే, నేను ఆవును కొనడానికి అని అడిగిండట. సరే మేము కూడా వస్తాం పా అని అన్నాక ఆవును కొనడానికి వెళ్ళిర్రు ఫ్రెండ్స్. వెళ్ళినాక అంగడి వేయరు, ఆవును కొన్నారు. ఆవును కొని మళ్ళీ నా భార్య ఏది కొన్నా ఏమన్నదని ఈ బాటసారులతోటి ఈ ఆవును కొన్న బోయవాడన్నాడు ఫ్రెండ్స్. కొన్నాక ఆవును కొని ఈ ఆవెందుకు అని మళ్ళా ఒక బాణం కొన్నాడు ఫ్రెండ్స్. బాణం కొని నడుస్తుంటే మళ్ళీ బాటసారులు మేము ఇంటికి వస్తామని అంటారు ఫ్రెండ్స్. అంటే సరే అని ఇంటికి తీసుకెళ్తా అంటాడు. బాణం కొని బాణం అద్దని బోయేవాడు కదా ఫ్రెండ్స్, వేటాడడానికి ఒక బాణం కొన్నాడు. బాణం అద్దని మళ్ళీ బాణము అమ్మేసి ఒక మళ్ళీ ఒక జంతువును కొన్నాడు ఫ్రెండ్స్, మేకను. ఈ మేకతోటన్నా ఉపయోగం ఉంటుంది అని మేకను కొన్నాడు ఫ్రెండ్స్. మేకను కొని మేకను అద్దనుకొని మళ్ళీ ఒక పక్షిని కొన్నాడు ఫ్రెండ్స్. పక్షిని అద్దనుకొని ఒక టోపీని కొన్నాడు ఫ్రెండ్స్. టోపీని అద్దనుకొని మళ్ళా అది అద్దనుకొని అది అమ్మేసి మళ్ళీ ఒక చెప్పులు కొన్నాడు ఫ్రెండ్స్. చెప్పులు కొని బా బావి మీదకి వెళ్ళి నడుస్తుంటే అవి రెండు చెప్పులు బావిలో పడిపోతాయి ఫ్రెండ్స్. అక్కడికి ఏమీ మిగిలదు బోయవాడికి. అట్లనే బాటసారులతోటి నా భార్య ఏమన్నది నన్ను అని చెప్తాడు ఫ్రెండ్స్. సరే మనం వెళ్దాం పద మీ ఇంటికి అని అని అన్న తర్వాత వెళ్తారు బాటసారులు. బోయవాడు ఇంటికి వెళ్తాడు. వెళ్ళంగా వెళ్ళంగా కొన్ని కొన్ని కిలోమీటర్ల దూరం నడవంగా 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 వాళ్ళు సంధ్య సంధ్య వేళ అవుతుంది ఫ్రెండ్స్. సంధ్య సంధ్య వేళ అయ్యి వెళ్ళి అప్పుడు వాళ్ళ భార్య దగ్గరికి బాటసారులు ఈ బోయవాడు చేరుతాడు ఫ్రెండ్స్. అప్పుడు వాళ్ళ భార్య వారి దగ్గర చేరిన తర్వాత ఏమవుతుంది అని అంటే పోయిన వెంటనే కాళ్ళకు నీళ్ళు ఇస్తుంది, కడుక్కోమంటే ఫస్ట్ మంచి నీళ్ళు తాగమంటే తాగినాక సేద తీరినాక అప్పుడు వీళ్ళిద్దరు ఎవరంటే నా స్నేహితులు అంటే వాళ్ళకు కాళ్ళకు నీళ్ళు ఇస్తుంది, కడుక్కోమంటుంది. వాళ్ళకు భోజనం ఏర్పాటు చేస్తా అంటే అద్దమ్మ తల్లి అని అంటారు. అన్నాక అప్పుడు ఏమై ఇట్రా అంటాడా, ఏంది మామ అన్నాక నేను ఒక ఆవును కొన్ననే అంటాడు. సరే అయ్యా మనం దున్నుకొని బతకడానికి పనికొత్తది కదా అయ్యా అని అంటది. దాన్ని అమ్మేసి ఒక మేకను కొన్ననే, మనం మేపుకొని అది పిల్లల్ని పెడుతుంది కదా అయ్యా అని అంటది. సరే అది అమ్మేసి ఒక నేను బాణాన్ని కొన్ననే అంటాడు. బాణం మనం వేటాడడానికి పనిచేస్తుంది కదా, మన వృత్తి అదే కదా అయ్యా అంటది. అవన్నీ కాక ఒక టోపీని కొన్ననే అని అంటాడు. అంటే అప్పుడు అయ్యా అది నువ్వు తల మీద పెట్టుకుని ఎండకు బయటికి ఎప్పుడు బయటికి వెళ్తావు కదా అయ్యా, నువ్వు దానికి పనికొత్తది కదా అని అంటది. మళ్ళా అది కాక మళ్ళా నేను రెండు చెప్పులను కొన్ననే అని అంటాడు. అంటే అప్పుడు నువ్వు వేసుకోవడానికి నువ్వు ఎప్పుడు బయటికి వెళ్తావు కదా అయ్యా, వేసుకోవడానికి పనికొత్తాయి కదా అని అంటే అవి బావిలా పడిపోయినాయి అని అంటే అప్పుడు అంటది కదా, అవి మనకు బాకీలేవు నాయన, ఎందుకు బాధపడుతున్నావు అయ్యా అంటది.
ఈ రోజులలో అట్లాంటి భార్య భర్తలు ఉన్నారా మిత్రమా? లేరు. తిట్టుకోవడం, కొట్టుకోవడం. ఈ ఈ కథ నీతి సూత్రం, ఎవరో ఒకరు తగ్గడం వల్లనే ఆ బండి మంచిగా నడుస్తుంది గాడి మీద, లేకుంటే గాడి తప్పుతుంది ఫ్రెండ్స్. చక్రాలు ఇరిగిపోతాయి ఆ బండికి. ఈ చక్రం ఇటు పోతుంది, ఆ చక్రం అటు పోతుంది. అప్పుడు వచ్చిన బాటసారులు వాళ్ళ భార్య సహృదయానికి నమస్కారం చేసి, నువ్వు గొప్పవాడివి కాదు, నీ భార్య గొప్పది అని ఈ భారతదేశ స్త్రీకి అంత గొప్పతనం ఉంది ఫ్రెండ్స్. నమస్కారం చేసి ఆ బాటసారులు ఇంటికి వెళ్తా అంటే అప్పుడు అన్నయ్య మీరు నాకు తోడబుట్టిన సహోదరులు, మీరు భోజనం చేసి వెళ్ళండి అని ఆకేసి పప్పేసి చారేసి నెయ్యేసి అన్నం పెట్టి వాళ్ళని ఆశీర్వదించమని ఒక సొంత చెల్లిలా వాళ్ళ ఇద్దరిని పంపిస్తుంది. ఆడదాని గొప్పతనమా మిత్రమా, ఇక్కడ మొగోడు గొప్పతనమా? అక్కడ గొడవ పడితే ఇద్దరి ఇద్దరిది ఉంది, కానీ గొడవ పడితే నలుగురికి తెలిస్తే నాలుగు లోకాలకు తెలిసినట్టు, ఒకరికి తెలిస్తే పది మందికి తెలిసినట్టు. మంచి కొన్ని రోజులు కష్టపడితే చెడు ఒక క్షణంలో వస్తుంది మిత్రమా. ఏదైనా చెడు ఒక క్షణంలో వస్తుంది. అక్కడ భార్య గొప్పతనమా, భర్త గొప్పతనమా మిత్రమా? కామెంట్ చేయండి. బోయవాడు గొప్పోడా, తనను చేసుకున్న భార్య గొప్పదా? భార్య గొప్పది మిత్రమా. బోయవాడి చేతిలో గాయపడిన కోకిల అని పాట ఉంది కదా ఫ్రెండ్స్. బోయవాడికి ఏం తెలుస్తుంది బాధ అన్నట్టు కర్కోటకుడు బాణాలేసి చంపే వాళ్ళు కర్కోటకుల గుణం ఉంటుంది ఫ్రెండ్స్. బోయవాడి చేతిలో గాయపడిన కోకిల. అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, దయచేసి ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. వీడియో క్లిప్ చేయకుండా చూడండి.
పిచ్చుకల సౌండ్ చూడండి, ఏం ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఘోరంగా ఉడుకుతుంది వాతావరణం, మస్తు ఉడుకుతుంది, ఘోరంగా అంటే ఘోరంగా ఉడుకుతుంది.